నెల్లూరు జిల్లా కలువాయిలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పుట్టినరోజును పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని పార్టీ నాయకులు కోరారు. ఈ పుట్టినరోజు కార్యక్రమంలో పార్టీ మండల నాయకులు రఘురామరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, జగన్నాథ నాయుడు, ప్రభావతి, మనోహర్, మండలంలోని అన్ని గ్రామాల నుంచి అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
వాళ్ళు ఎవరు పెట్టాలి, నేను తీసుకుంటున్నానా? రా, నువ్వు తినబాక. చిన్న.
కిషోర్ అన్న మేము పెట్టాలా?
ఈరోజు మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి జన్మదినం శుభ సందర్భంగా ఈరోజు కలువాయి మండలంలోని కలువాయి పార్టీ కార్యాలయం నందు అందరూ నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులు అందరూ కలిసి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు ఇక్కడ టిఫిన్ కార్యక్రమం, అదేవిధంగా మన కేక్ కటింగ్ కూడా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నిజంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే అది ఈరోజు కురుగొండ్ల రామకృష్ణ గారి అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తూ ప్రజల మన్ననలు పొందే నాయకుడు కాబట్టి మన కురుగొండ్ల రామకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ ఒక పండగగా చేసుకుని దీన్ని అందరూ సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. నిరంతరం పేదల కోసం పనిచేసి మన నాయకుడు, మన ప్రియతమ నాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారు కాబట్టి ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకొని మరెన్నో పదవులు ఆకాంక్షించి ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి పదంలో నడిపేదానికి ఆయనకి దేవుడు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఆయనకి ఈ జన్మదినం శుభ సందర్భంగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు అన్నీ కలగాలని, ఆ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా వెంకటగిరి పోలేరమ్మ తల్లి కూడా ఆశీస్సులు మెండుగా ఇచ్చి ఆ నాయకుణ్ణి దీవించి ప్రజల సేవకి అంకితం చేసే విధంగా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.